Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం పెందుర్తి చినముషిడివాడలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జ్యేష్ఠ పౌర్ణమి రోజు జ్యేష్టాభిషేకం జరిగింది. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అభిషేకము, ఆలయ విశిష్టత మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం పెందుర్తి raithu bazar కి ఎదురుగా ఉన్న కొండ మీద ఉంటుంది. ఈ కొండను పంచవటి అని కూడా పిలుస్తారు. ఈ కొండ మీద చిన్నజీయర్ స్వామి గారు ఈ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. ఈ కొండ మీదకు ప్రయాణం చేయడానికి షేర్ ఆటోలు కూడా ఉంటాయి. ఇక్కడ పచ్చని చెట్లతో చల్లని గాలితో ఈ దేవాలయానికి ప్రవేశించేటప్పుడు మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆలయానికి నడుచుకుంటూ రావటానికి మెట్ల మార్గం కూడా ఉంది. అలాగే ఈ దేవాలయానికి వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు ఒక దారి, తిరిగి కిందకి దిగేటప్పుడు ఒక దారి, రెండు దారులు ఉంటాయి. ఈ దేవాలయంలో శుక్ర శనివారాల్లో జనాలు విపరీతంగా ఉంటారు. అలాగే ఈ రోజు పౌర్ణమి కావటం వలన ఇక్కడ కొబ్బరి బోండాలతో అభిషేకం చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమికి ఇక్కడ విశేషమైన అభిషేకం స్వామివారికి జరుగుతూ ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తారు. ఈ గుడి చూశారు కదా, పచ్చని చెట్ల మధ్య కొండ మధ్య ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మనం గుడికి ఎప్పుడు వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభాన్ని తాకి ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని అప్పుడు గుడి లోపలికి వెళ్ళాలి.
పుట్టినరోజు వెళ్దాం అనుకోండి, ప్రతిరోజు ప్రతిరోజు ఇంట్లో నామస్మరణ చేసుకోవాలి. వారానికి ఒక్క రోజైనా సరే చెప్పేవారు. అలాగే రామానుజ గారు ఇక్కడ మీ అందరికి కూడా అంటే మీరు ఏం చేయాలో ప్రతిరోజు కూడా ఇక్కడ అన్ని విషయాలు చెప్తున్నారు. ఒక దేవాలయం అంటే ఒక దేవాలయం బ్రతికితే తండ్రి ఏంటంటే తండ్రి తను చిరిగిపోయినటువంటి చొక్కా వేసుకున్న పిల్లవాడిని మంచి చొక్కాలు మంచి లాగులు వేసి పంపిస్తాడు స్కూల్కి. ఆ ఫీజు కట్టడానికి ఎంతో కష్టపడతాడు. తల్లి ఇంట్లో లేకపోయినా పక్క నుంచి అప్పు తెచ్చిన సరే పిల్లవాడికి బాక్స్ కడుతుంది. అలాంటి తల్లిదండ్రులు మన ఆజన్మాంతం కూడా అంటే ఉద్యోగాలు వచ్చినా కూడా మర్చిపోకూడదు, పెళ్ళిళ్ళైనా మర్చిపోకూడదు. అదే మనం ఎంత సంపాదించుకున్నా మన తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా చిన్నవాళ్ళమే. కాబట్టి మన సంస్కృతి ఒక్కటే నేర్పుతుంది ఈ విధమైనటువంటి తండ్రుల్ని ఆ చెరసాల్లో పెట్టి వాళ్ళని హింసించేటటువంటి సంస్కృతి కాదు మనది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అనే
ఇక్కడ అమ్మవారి రూపాలు చాలా బాగా చెక్కారు.
పౌర్ణమి అని చెప్పి పూజ చేస్తారు. ధాన్యం సమృద్ధిగా పండాలంటే అందరూ కూడా ఆ స్వామివారికి అభిషేకం చేస్తే ఈ అభిషేకం యొక్క మహత్యంలో భూమంతా కూడా సస్యశ్యామలమయ్యి రైతులందరూ కూడా శుద్ధిగా, దీన్ని సీతా పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే నాగలి పెట్టి దున్నుతారు కదా, నాకు అలంకరించి ఎద్దులకు మంచి మంచి బట్టలు వేసి గంగిరెద్దులకు వేసినట్టు దాన్ని ఏడు పౌర్ణమి నాడు వాళ్ళ జీతాలు ఇస్తారు సంతోషంగా. ఇంటికి పెట్టిన వాళ్ళ పిల్లలందరూ కూడా సంతోషాలతో ఉంటారు. అటువంటి ధాన్యం పండించే బస్తా మరి అలాంటిది ఆ దానికి కొంచెం చౌకగా రావాలి రావాలి అలాంటి వర్షం కావాలి. అలాంటి రైతులందరూ కూడా సుఖంగా ఉండాలి. మేమందరూ కూడా అన్నాభాంతి భూతాన్ని శుభ్రంగా నాలుగు వేలు లోపలికి వెళ్ళి తినాలి. రైతులు బాగుంటే ఇవన్నీ దొరుకుతాయి.
ఆలయం చుట్టూ ఉన్న శిల్పాలు, ఆలయ గోపురం ఎంతో చక్కగా చెక్కారు. అలాగే ఇక్కడ బిల్వపత్రాల చెట్టు కూడా ఉంది.
గుర్రం యొక్క వికాసంలో అంటే గుర్రాన్ని దాన్ని అన్వయం చేసుకోవాలి. ఇప్పుడు మంగళహారతి కార్యక్రమం జరుగుతుంది. ఈ మంగళ నైవేద్య కార్యక్రమం, ఆ నైవేద్య కార్యక్రమంలో చైతన్య కొట్టినటువంటి గంటలాగే ఇక్కడ కొడుతున్నారు. అలాగే దీని తర్వాత నైవేద్యం, తర్వాత తాంబూలం, తర్వాత మనకి
అగ్గి అగ్గి ఇదిగో ఉన్నాడు తమ్ముడికి ఎట్టున్నాడు. ఇంకా ఎక్కువ తినకూడదు.
ఇక్కడ ఎవరైనా భక్తులు వెంకటేశ్వర స్వామికి దీపాలు వెలిగించుకోవాలనుకుంటే ఇక్కడ వెలిగించుకోవచ్చు. ఇక్కడ శ్రీరామ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. భక్తులు ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించుకొని స్వామిని పూజించుకుంటూ ఉంటారు.
బొట్టు పెట్టుకొని ఫస్ట్ ద్రాంతో ఇట్రా.
ఇవి వెంకటేశ్వర స్వామి పాదాలండి. ఇక్కడ పద్మావతి, అలివేలు మంగమ్మ విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి.
రెండు నిమిషాల్లో స్వామి చక్కగా పసుపుతో అలంకరణ చేసుకొని
ఇక్కడ ఆండాల్ తల్లి, ఈ అమ్మవారిని గోదాదేవి అని కూడా పిలుస్తారు.
విద్య గురించి మహాకవి చెప్తూ ఉంటాడు. విద్యని నేను డబ్బులు ఉన్నాయనుకోండి మీ దగ్గర.
ఈ రోజు సరస్వతీదేవి పూజ కూడా చేశారండి. ఇక్కడ సరస్వతీదేవికి ఈ రోజు హోమం చేశారు. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామికి కొబ్బరి బొండాలతో అభిషేకం చేయడానికి కొబ్బరి బొండాలను కొడుతున్నారు. వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడానికి ముందుగా కొబ్బరి నీళ్లను ఒక కలసంలో పెట్టి స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు. ఈ రోజు స్వామివారికి విశేషమైన అభిషేకం జరిగింది. అలాగే స్వామివారికి పంచామృతాలతో కూడా అభిషేకం చేశారు.
కావాలా, సంపదలు కావాలా, నాకేం వద్దు నాకు, మూడు రోజులు నేను ఇస్తానంటే ఇవన్నీ నాకు ఇచ్చినట్టుగే. ఆయన అనుకున్నాడు ఎవరు లేరంటున్నాడు, అనాథగా లేదేమో అనుకుంటున్నాడు. అనాదిగా వస్తున్న వాళ్ళని గ్రహించలేకపోతున్నాడు అనమాట. అయితే కూడా మీ అందరూ మూసుకొని శ్రీ వెంకటేశాయ నమః. నా పర్సులు ఫోన్లు అందరూ జాగ్రత్త పెట్టుకోండి. ఎవరితో పర్సు పోయింది, మీ చేతిలో దొరికింది కూడా ఆ కౌంటర్ దగ్గర ప్రసాదం కౌంటర్ దగ్గర ఇస్తారు, తీసుకుంది. కానీ ఎవరిది పోయిందో.
గోవిందా గోవిందా.
స్వామివారికి అభిషేకం చేసిన పంచామృతాలను తీర్థంగా భక్తులకు ఇచ్చారు. ఇవి సరస్వతీదేవికి పూజ చేసిన రక్షలు, పెన్నులు, అలాగే పుస్తకాలను భక్తులందరికీ పంచిపెట్టారు ఇక్కడ.
ఏం చదువుతున్నావమ్మా? ఇంజనీరింగ్ చదువుతున్నా. ఇచ్చి ఇచ్చి అదే చేతులు కొడుకోవడానికి చెట్ల దగ్గర పెట్టాం. అందరూ వర్తకంలో మీరు పిల్లలు వెళ్తున్నప్పుడు పిల్లలకు మాత్రం రక్ష ఏమంటే ఆ ఫ్యాన్లు ఉన్నాయి కదా, ఫ్యాన్ల దగ్గర ఏర్పాటు చేసి అక్కడ కడదాం. ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ అయిన రక్షలు. జై శ్రీమన్నారాయణ. అమ్మ అప్పుడే కాదు, ఇంకా స్వామి మీరు అప్పుడే వెళ్ళకండి. స్వామి హారతి చూడాలా చేసి ప్రసాదం నివేదన చేసి చేస్తారు. మా వాళ్ళు వేద పండితులు అద్భుతంగా వేదపారాయణ అక్కడికి వేదపారాయణ చక్కగా చేశారు. ఆ, అంటే ఈ సంవత్సరం స్వామి అన్ని మన దగ్గర పరిపూర్ణంగా స్వీకరించారనమాట. అందువల్ల చివరి వరకు ఆ పెన్ను కానీ రక్ష కానీ అందరూ మీ ఇంటికి పట్టుకు.
గోవిందా! గోవిందా! ఈ రోజున మనందరికీ చాలా సుదినం. ఎందుకంటే జ్యేష్ఠ మాసం పౌర్ణమి అంటే మామూలు విశేషం కాదు. అంటే తర్వాత అనుగ్రహంతో మీ అందరూ కూడా రక్షలు పెడుతున్నారు. ఈ రక్ష కట్టినటువంటి వాళ్ళందరికీ కూడా తమ జీవితంలో ఆయురారోగ్యైశ్వర్యాలు వచ్చి విద్య అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి విద్య మీ అందరు కూడా. జ్ఞానానంద మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇది మీరు అందరూ కూడా పొద్దున్నే చదువుకోవాలన్నమాట. ఇంకొకసారి చెప్తాను. జ్ఞానానందం మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానానంద మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం. పొద్దున లేచి చేతులు నమస్కారం పెట్టుకుని అందరూ కూడా చెప్పండి. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. పొద్దున.
స్వామివారి అభిషేకం అయిన తర్వాత స్వామివారి నిజరూప దర్శనం. స్వామివారి అభిషేకంలో పాల్గొనడానికి భక్తులు చాలా ఎక్కువగా వచ్చారు. ఈ ఆలయ విశిష్టత గురించి ఇక్కడ ప్రధాన పూజారి అయిన ఈ పూజారి గారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ. పెందుర్తి వెంకటాద్రి మన ఈ ఆలయం ప్రతిష్టా కార్యక్రమం ఎలా జరిగిందంటే, స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా, రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఏదైనా ప్రగతికి సాధిద్దాం అనే సంకల్పంతో ఒక ఐదు కాలనీలు దత్తతగా తీసుకొని ఆ ఐదు కాలనీలు కలిపి పంచవటిగా నామకరణం చేసి ఏదైనా సాధిద్దామని చెప్పి ప్రతి ఇంటికి కూడా కొంత డబ్బులు ధనాన్ని వెచ్చించి అది కూడబెట్టిన తర్వాత మన ఆలయంపై ఏదైనా చేద్దాం అని సంకల్పంతో దిగేసరికల్లా ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలు మాస్టర్ ఏకే గారు అంటాం, వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ హోమియో మందులు కట్టిస్తారు ఎక్కిరాల అనంత కృష్ణమాచార్య గారు అని వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
అవును. అవును. తెలుసు.
ఆయన దగ్గరికి వెళ్తే ఆలయాన్ని అంతా సందర్శించిన చాలా అద్భుతమైన వైబ్రేషన్స్ ఉన్నాయని అచ్చటి నుంచి శ్రీభాష్యం అప్పలాచార్య స్వామివారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా వచ్చి క్షేత్రాన్ని అంతా చూసిన తర్వాత చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్తే స్వామిని తీసుకొస్తే ఈ కొండ వెంకటాద్రిగా నామకరణం చేసి ఇది ఉత్తరాంధ్ర తిరుపతిగా ప్రసిద్ధి చెందుతుందని స్వామి మంగళాశాసనం చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండో నెల పద్నాలుగో తారీఖు నాడు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడు మే పదిహేడో తారీఖు నాడు ఆలయాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగిందనమాట. ఉత్తరాంధ్రగా తిరుపతిగా దగ్గరలో అలివేలుమంగం ఆలయం, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, గోవిందరాజ స్వామి ఆలయం, తులాభారాలు, తలనీలాలు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయినోత్సవ, సంవత్సరోత్సవ ఉత్సవాలన్నీ చాలా వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా ధనుర్మాసం చాలా వైభవంగా జరుగుతుందన్నమాట. కొన్ని వేలాది మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని అయితే సుమారుగా అరవై వేల మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. స్వామివారు పైకి రావడానికి మార్గం, దిగడానికి మార్గం, ఇన్ని మార్గాలు అయితే ఉన్నాయి. చాలా మంది భక్తులు ప్రగాఢమైన విశ్వాసం అన్నమాట. తిరుపతి వెళ్ళినా అంత చక్కగా దర్శనం అయినా అవ్వకపోయినా ఇక్కడికి వస్తే దర్శనం అవుతుందని ప్రగాఢ విశ్వాసం వల్ల భక్తులందరూ కూడా స్వామిని ఇలవేల్పుగా కులదైవంగా ప్రా కొలుస్తూ ఉంటారన్నమాట. స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా దేశ విదేశాల నుంచి చాలా మంది భక్తులు వచ్చి స్వామి సేవలో పాల్గొని అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి జ్యేష్టాభిషేకం అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దాంతోపాటే ఈరోజు పిల్లలందరి చేత కూడా సరస్వతి హోమాన్ని కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. వచ్చిన పిల్లలందరికీ కూడా దేవస్థానం తరఫున పుస్తకాలు, పెన్నులు కూడా ఇచ్చి వారందరికీ చేతికి రక్ష కట్టి సంవత్సరంలో స్కూల్ ప్రారంభమవుతాయి కాబట్టి పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉండాలనేసి సంకల్పం చేసుకుని కార్యక్రమం చేయడం జరిగిందనమాట. వేలాది మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, తరిస్తూ ఉంటారు. నా పేరు రామానుజాచార్యులు. నేను సుమారుగా తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి ఆలయంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేసుకున్నాం అనమాట. అందువల్ల ప్రగాఢమైన విశ్వాసం మాకు కూడా స్వామికి అనమాట. స్వామి దగ్గర సేవ చేస్తే బాగున్నాం అని ప్రగాఢమైన విశ్వాసం వల్ల మేమందరూ మా భక్తులు, మా వాలంటీర్స్ అందరూ కలిపి స్వామి సేవలో తరిస్తూ ఉంటాం. జై శ్రీమన్నారాయణ. పాంచరాత్ర ఆగమం ప్రకారం ఇక్కడ స్వామి తాలూకు ఉత్సవాలు, కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. శ్రీ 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 త్రిదండ శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. రెండు వేల తొమ్మిది వరకు కూడా ఉభయ వేదాంత ఆచార్య పీఠం శ్రీరంగం అనుబంధ సంస్థగా ఉండేది. రెండు వేల తొమ్మిది నుంచి కూడా దేవాదాయ శాఖలోకి చేరడం జరిగింది. అయినా సరే కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు పాంచరాత్ర ఆగమం ప్రకారం కార్యక్రమాలు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు స్వామివారికి శుక్రవారం కాబట్టి ప్రతి శుక్రవారం స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. శనివారం నాడైతే ఉదయాన్నే సుప్రభాతం, తోమాల అర్చన, సహస్రనామార్చన, సర్వదర్శనాలు, సాయంత్రం సమయంలో సప్తహారతులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. వారంలో ఈ రెండు రోజులు విశేషంగా జరుగుతాయి. మిగతా రోజుల్లో ఆరాధన దర్శనాలు మాత్రం జరుగుతూ ఉంటాయి. పౌర్ణమికి విశేషంగా అమ్మవారికి మాత్రం ఆరాధన అవుతాయి. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి మాత్రం జ్యేష్టాభిషేకం అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి ఆ రోజు స్వామికి పెరుగుతో దధాభిషేకం అనే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ రెండు పౌర్ణములు విశేషంగా జరుగుతాయి. మిగతా పౌర్ణములు అమ్మవారికి ఆరాధన మాత్రం జరుగుతూ ఉంటుంది. వైశాఖ మాసంలో దశమి పర్వదినాన్ని ఆలయం ప్రతిష్ఠ చేసుకోవడం జరిగిందండి. వెంకటేశ్వర వారి భూలోకంలోకి వచ్చింది కూడా వైశాఖ మాసంలో దశమి పర్వదినమే. స్వామి కళ్యాణోత్సవం కూడా వైశాఖ మాసంలో దశమి పర్వదినాన్నే. అలాగే మన ఆలయం కూడా వైశాఖ మాసం దశమి పర్వదినాన్ని ఆలయం ప్రతిష్ఠ జరిగింది. దాన్ని బ్రహ్మోత్సవంగా చేస్తాం. సుమారుగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో వస్తూ ఉంటుందన్నమాట బ్రహ్మోత్సవం కార్యక్రమం. వైశాఖ మాసంలో దశమి పర్వదినం నిర్వహించుకుంటూ ఉంటారు. ధనుర్మాసం అనేది దేవతలకి తెల్లవారుజాము సమయం అనమాట. అందులో భాగంగానే రోజు కూడా వచ్చిన భక్తులందరూ ఐదు వందల మంది ఇక్కడ తిరుప్పావై పారాయణ అనర్గళంగా చేస్తారు. రోజు తిరుప్పావై కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాటితో పాటే స్వామివారి విశేషంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం వైభవంగా ఉంటుంది. అలాగే నవనీత సేవ కార్యక్రమం కూడా స్వామివారి విశేష పాసురాన్ని సుమారుగా నూతన సంవత్సరంకి ప్రారంభంలో అవుతూ ఉంటుందన్నమాట. వీటితో పాటే సుదర్శన హోమం అనే కార్యక్రమం సుమారుగా ఇరవై వేల మంది వచ్చి సుదర్శన హోమంలో పాల్గొంటారు. సుమారుగా ఒక ఎనిమిది వేల మంది ఆడవారి చేత కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. వాటితో పాటే గోదా రంగనాయకుల కళ్యాణం జరుగుతుంది. తిరువీధోత్సవం కూడా జరుగుతుంది. ఆ విశేషమైన కార్యక్రమాన్ని ధనుర్మాసంలో జరుగుతూ ఉంటాయి. నిత్య కళ్యాణం ఉంటుందండి. ఎవరైనా కళ్యాణోత్సవం కూడా చేసుకోవాలంటే ముందుగా ఒకసారి దేవస్థానం వాళ్ళకి తెలియజేసినట్లయితే మీకు నచ్చిన రోజు కళ్యాణం కార్యక్రమానికి ఏర్పాటు చేసుకొని చక్కగా కళ్యాణోత్సవంలో దంపతులుగా పాల్గొని చేసుకోవచ్చు. అలా ఇక్కడ ఇంచుమించుగా నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటాయి.